పిఆర్టీయు పిలుస్తుంది కదలి సాగుదాం, పిడికిలెత్తి మన ఐక్యత చాటి చెప్పుదా. పిఆర్టీయు పిలుస్తుంది కదలి సాగుదాం, పిడికిలెత్తి మన ఐక్యత చాటి చెప్పుదాం. పిఆర్టీయు పిలుస్తుంది కదలి సాగుదాం, పిడికిలెత్తి మన ఐక్యత చాటి చెప్పుదాం. గర్జించే సింహంలా కలిగిన నైజం, గర్జించే సింహంలా కలిగిన నైజం, ఉపాధ్యాయ మిత్రులకు చూపెను ధైర్యం. పిఆర్టీయు పిలుస్తుంది కదలి సాగుదాం, పిడికిలెత్తి మన ఐక్యత చాటి చెప్పుదా. విద్యార్థుల భవితకు ప్రగతి మార్గమును చూపే, ప్రగతి మార్గమును చూపే, ఉపాధ్యాయ నేస్తాలకు అభయహస్తమందించి, అభయహస్తమందించి, విద్యా వ్యవస్థలోన ఉన్నత విలువలు పెంచే, విద్యా వ్యవస్థలోన ఉన్నత విలువలు పెంచే, గురు పూజులందరికీ గౌరవాన్ని పెంచింది. పిఆర్టీయు పిలుస్తుంది కదలి సాగుదాం, పిడికిలెత్తి మన ఐక్యత చాటి చెప్పుదాం. పిఆర్టీయు పిలుస్తుంది కదలి సాగుదాం, పిడికిలెత్తి మన ఐక్యత చాటి చెప్పుదాం. విధిగా విద్యా వ్యవస్థ రక్షణ కవచమయ్యింది, రక్షణ కవచమయ్యింది. ఉపాధ్యాయ మిత్రుల హక్కుల సాధిస్తుంది, హక్కుల సాధిస్తుంది. ప్రభుత్వం ఎవరిదైన పాలనలో ఎవరున్నా, ప్రభుత్వం ఎవరిదైన పాలనలో ఎవరున్నా, పరిష్కారం ఒక్కటే పిఆర్టీయు ధ్యేయమ.
ముఖ్యంగా ఈరోజు గవర్నమెంట్ హై స్కూల్కి రావడానికి ముఖ్యమైన కారణం ఏంటంటే పిఆర్టీ క్యాంపెయిన్లో భాగంగా రావడం జరిగింది. ఈ కార్యక్రమానికి మరి పాఠశాల ప్రధాన ప్రధానోపాధ్యాయుల వారి అనుమతి తీసుకోవడం ఐదు నిమిషాల్లో నేను వస్తాను నాకు వీలైనంత. అదేవిధంగా మిగిలిన సోదర ఉపాధ్యాయులు ఉపాధ్యాయులు అదేవిధంగా నాతోటి ఈరోజు ఈ క్యాంపెయిన్లో పాల్గొనడానికి ఇచ్చేసినటువంటి సీనియర్ సహ ఉపాధ్యాయులందరికీ, ముఖ్యంగా జిల్లా పిఆర్టీయు నూతన అధ్యక్షులు, వారం క్రితమే నూతనంగా అధ్యక్షులు బాధ్యతలు చేపట్టినటువంటి కత్తా శేఖర్ గారు, అదేవిధంగా పెద్దలు రిటైర్డ్ పిఆర్టీయు కార్యదర్శి వెంకటరావు పాటు వెంకటరావు గారు, అందరికీ కూడా నా వ్యక్తిగతంగా మరియు కల్లూరు మండల శాఖ పక్షాన ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు.
పిఆర్టీయు కల్లూరు మండల శాఖ కుటుంబ సభ్యులందరికీ అభినందనలు తెలియజేస్తూ, మిత్రులారా, నా పేరు కత్తా శేఖర్రావు, పిఆర్టీయు జిల్లా అధ్యక్షుడిని, జిహెచ్ఎస్ రిక్కా బజార్ ఫిజికల్ సైన్స్ అసిస్టెంట్ని. మిత్రులారా, పిఆర్టీ సంఘం గురించి మీ అందరికీ బాగా తెలుసు. ఈ కొత్తగా జాయిన్ అయిన జాస్మిన్కో ఎవరికో కొద్దిగా, ఎందుకంటే వాళ్ళ ఫాదర్ పిఆర్టీలో మంచి కార్యకర్త షఫీ. పిఆర్టీ సంఘం తెలంగాణ రాష్ట్రంలోనే అతిపెద్ద సంఘం. లక్ష మంది పైగా ఉన్నటువంటి ఉపాధ్యాయుల్లో డెబ్బై రెండు వేల పైచిలుకు సభ్యత్వాన్ని కలిగిన ఏకైక అతిపెద్ద సంఘం పిఆర్టీయు. ఇవాళ అనేక సంఘాలు కూడా పనిచేస్తూ ఉన్నాయి. అవి కూడా ఉపాధ్యాయుల సంక్షేమం కోసం పనిచేస్తాయని చెప్తున్నప్పటికీ కూడా ఆ సంఘాల వెనక వాళ్ళ రాజకీయ ఎజెండా ఉంటుంది. ఒక రాజకీయ జెండాకు అనుబంధంగా వాళ్ళు పనిచేస్తూ ఉంటారు. పిఆర్టీ మాత్రం ఉపాధ్యాయ సమస్యల పరిష్కారమే ఎజెండాగా పనిచేస్తుంది. మిగిలిన సంఘాలకి పిఆర్టీకి తేడా ఎందుకు ఎందుకు పిఆర్టీలు ఇంతమంది సభ్యులు ఉంటారంటే, పిఆర్టీ కుటుంబ సభ్యులు ఎవరైనా సరే ఏ రాజకీయ పార్టీలో ఉండొచ్చు. ఎప్పుడైనా ఏ ముఖ్యమంత్రి అధికారంలో ఉన్నా, ఏ పార్టీ అధికారంలో ఉన్నా, జనరల్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కానీ విభజన రాష్ట్రంలో కానీ ఒక చంద్రబాబు నాయుడు, ఒక రాజశేఖర రెడ్డి, ఒక కేసీఆర్, అనేక మంది ముఖ్యమంత్రులు పనిచేసినా వీళ్ళు ఎక్కువ కాలం చేశారు, బలమైన ముఖ్యమంత్రులు అనుకుంటున్నాం. వాళ్ళ దగ్గరికి కూడా వాళ్ళ క్యాబినెట్ మంత్రుల అపాయింట్మెంట్ కోసం వెయిట్ చేస్తారేమో కానీ పిఆర్టీ రాష్ట్ర నాయకత్వం మాత్రం నేరుగా ముఖ్యమంత్రి దగ్గరికి వెళ్ళి జీవోలు ఇప్పించినటువంటి చరిత్ర పిఆర్టీ ఇది. కాబట్టి మిత్రులారా, పిఆర్టీ సంఘాన్ని ఇక ఖమ్మం జిల్లాలో పిఆర్టీ జిల్లా కార్యాలయం ఎన్ఎస్ కెనాల్ స్కూల్ పక్కన జీ ప్లస్ త్రీ బిల్డింగ్ తోటి బ్రహ్మాండమైన బిల్డింగ్ ను ఉపాధ్యాయుల యొక్క చెమట చుక్కలతోటి మూడు కోట్ల రూపాయలతో కట్టాం, నిర్మించాం. ఏసీ ఫంక్షన్ హాల్ కూడా మన శ్రీపాల్ రెడ్డి గారు ప్రారంభించారు. దాదాపు ఇక్కడ వాళ్ళు కూడా ఎక్కువ మంది ఖమ్మం నుంచి వచ్చే వాళ్ళు ఎక్కువ ఉంటారు. కాబట్టి మీరు ఆ యొక్క భవనము అది పిఆర్టీ ఉపాధ్యాయులతో మాత్రమే కాదు, ఖమ్మం జిల్లా ఉపాధ్యాయ లోకాంత ఆ బిల్డింగు, దాంట్లో మీరు చిన్న నాలుగైదు వందల మందితో చేసి చిన్న చిన్న ఫంక్షన్స్, ఏసీ ఫంక్షన్ హాల్ని మీరు కూడా మినిమం కరెంట్ ఛార్జీలు, క్లీనింగ్ ఛార్జీలు ఇచ్చి కూడా దాన్ని వాడుకోవచ్చు. మీరు కూడా వీలుంటే ఒకసారి ఆ భవనానికి వస్తారని చెప్పి పిఆర్టీని ఆదరిస్తారని, పిఆర్టీని అభిమానిస్తారని, సభ్యులుగా చేరతారని, ఆర్థికంగా ఆర్థికంగా సహకరించి పిఆర్టీ అభివృద్ధికి మీరు కూడా సహకరించాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన ప్రధాన ఉపాధ్యాయుల వారికి ఫస్ట్ పీరియడ్లోనే ఎఫ్ఆర్ఎస్లు వగైరాలు ఉంటాయి, వీటన్నింటినీ వదిలేసి వచ్చిన మీ అందరికీ పిఆర్టీ జిల్లా శాఖ పక్షాన కృతజ్ఞతలు తెలియజేస్తూ జై పిఆర్టీ.
ముందుగా ఆయనకు జిల్లా అధ్యక్షుడిగా అభినందనలు తెలియజేస్తూ, మరి విద్యార్థి సంఘం ఉపాధ్యాయుల సంక్షేమం కోసం ఇంకా మరింతగా కృషి చేయాలని ఆశిస్తూ సెలవు. శేఖర్ గారు చెప్పినట్టుగా, రమేష్ గారు చెప్పినట్టుగా అవన్నీ మీరు విన్నారు కాబట్టి అన్ని రకాలుగా సహకరిస్తారని
చేసినట్టు స్కూల్ అసిస్టెంట్ చేసినట్టు.
తరగతి గదిలో తలరాతలు మార్చేటి గురువులారా, విశ్వానికి విజ్ఞానం అందించే ఆది గురువులారా. తరగతి గదిలో తలరాతలు మార్చేటి గురువులారా, విశ్వానికి విజ్ఞానం అందించే ఆది గురువులారా. రాజు పేద భేదం చూపని ఉపాధ్యాయులారా, రాజు పేద భేదం చూపని ఉపాధ్యాయులారా, ఎంత చెప్పినా తరగని మా త్యాగధనుల్లారా. తరగతి గదిలో తలరాతలు మార్చేటి గురువులారా, విశ్వానికి విజ్ఞానం అందించే ఆది గురువులారా. ఐదేళ్ల వయసులోన పలక బలపంతో మొదలు పయనం, అంచెలంచెలుగా మేమెదుగుతుంటే మురిసెను మీ హృదయం. ఆటపాటల్లో అండగుంటూ మము ప్రోత్సహిస్తుంటారు, అందలమెత్తుకు మేమెల్లుతుంటే పొంగిపోతుంటారు. ఎదిగే కొద్దీ ఒదిగుండాలని జీవిత సత్యాలను చెబుతూ, ఎదిగే కొద్దీ ఒదిగుండాలని జీవిత సత్యాలను చెబుతూ, కృషి ఉంటే మీరు ఋషులవుతారని నమ్మకం నూరిపోస్తారు. తరగతి గదిలో తలరాతలు మార్చేటి గురువులారా, విశ్వానికి విజ్ఞానం అందించే ఆది గురువులారా. గొప్ప గొప్ప మేధావులను ప్రపంచానికి అందిస్తారు, డాక్టరు కలెక్టరు ఇంజనీర్లకు మీరే పునాదులేస్తారు. తరమెల్లిపోతే సృష్టి చీకటని మరో టీచర్ను చేస్తారు, రేపటి తరము అంధకారంగా ఉండొద్దని ముందుంటారు. రాష్ట్రాన్నేలే సీఎం అయినా దేశాన్నేలే పిఎం అయినా, రాష్ట్రాన్నేలే సీఎం అయినా దేశాన్నేలే పిఎం అయినా, మీ నుండి విద్య నేర్చినోళ్ళయా ఒకనాటి మీ శిష్యులేనయ. తరగతి గదిలో తలరాతలు మార్చేటి గురువులారా, విశ్వానికి విజ్ఞానం అందించే ఆది గురువులారా. మీరిచ్చిందే జీవితం పచ్చ పెన్నుతో పెట్టే సంతకం, సమాజంలో ఈ గౌరవం పది మందిల గొప్పగా బతకటం. ఎట్ల తీరునో మీ రుణం, ఏమిస్తే చెల్లునో మీ త్యాగం, మాటల్లో చెబితే సరితూగునా.
పిఆర్టీయు పిఆర్టీయు జిందాబాద్, లాంగ్ లైఫ్ పిఆర్టీయు జిందాబాద్.
పిఆర్టీయు పిఆర్టీయు జిందాబాద్, లాంగ్ లైవ్ పిఆర్టీయు జిందాబాద్.
పిఆర్టీయు పిఆర్టీయు జిందాబాద్, లాంగ్ లైఫ్ పిఆర్టీయు జిందాబాద్.
పిఆర్టీయు పిఆర్టీయు జిందాబాద్, లాంగ్ లైవ్ పిఆర్టీయు జిందాబాద్.
ప్రగతిశీల ఉపాధ్యాయులందరి కోసం,
ప్రగతిశీల ఉపాధ్యాయులందరి కోసం,
ఈ ప్రగతిశీల ఉపాధ్యాయులందరి కోసం
ప్రగతిశీల ఉపాధ్యాయులందరి కోసం
పంచప్రాణమై వెలసిన పిఆర్టీయు
పిఆర్టీయు పిఆర్టీయు జిందాబాద్, లాంగ్ లైవ్ పిఆర్టీయు జిందాబాద్.
అరెరే
పిఆర్టీయు పిఆర్టీయు జిందాబాద్, లాంగ్ లైవ్ పిఆర్టీయు జిందాబాద్.
సమితి జిల్లా పరిషత్ అధ్యక్షుల ఏలుబడిలు
అధ్యక్షుల ఏలుబడిలో
బతకలేని బడి పంతుల చరిత్రనే తిరగరాసి
చరిత్రనే తిరగరాసి
బ్రతుకు నేర్పు పంతుళ్లను అందరినీ ఒకటి చేసి
అందరినీ ఒకటి చేసి
పిడికిళ్లను ఎత్తించిన పిఆర్టీయు.
పిఆర్టీయు పిఆర్టీయు జిందాబాద్, లాంగ్ లైవ్ పిఆర్టీయు జిందాబాద్. పిఆర్టీయు పిఆర్టీయు జిందాబాద్, లాంగ్ లైవ్ పిఆర్టీయు జిందాబాద్.
పెన్షన్లు రాక ఎల్టీసీ లేక,
పెన్షన్లు రాక, ఎల్టీసీ లేక,
సరెండరు లీవులసలు అవకాశమే లేక,
సరెండరు లీవులసలు అవకాశము లేక,
పలు రకాల చర్యల వివక్షతల బాధపడిన
వివక్షతల బాధపడిన
ఎందరో టీచర్లకు గుండె గొంతు కయ్యగసిన
పిఆర్టీయు పిఆర్టీయు జిందాబాద్, లాంగ్ లైవ్ పిఆర్టీయు జిందాబాద్, పిఆర్టీయు పిఆర్టీయు జిందాబాద్, లాంగ్ లైవ్ పిఆర్టీయు జిందాబాద్.
అరెరే అనుకున్నది సాధించుటలో వెనుకడిగే వేయనట్టి
వెనుకడిగే వేయనట్టి
ఉపాధ్యాయ మహాశక్తి పిఆర్టీయు.
పిఆర్టీయు పిలుస్తుంది కదలి సాగుదాం, పిడికిలెత్తి మన ఐక్యత చాటి చెప్పుదా. పిఆర్టీయు పిలుస్తుంది కదలి సాగుదాం, పిడికిలెత్తి మన ఐక్యత చాటి చెప్పుదాం. పిఆర్టీయు పిలుస్తుంది కదలి సాగుదాం, పిడికిలెత్తి మన ఐక్యత చాటి చెప్పుదాం. గర్జించే సింహంలా కలిగిన నైజం, గర్జించే సింహంలా కలిగిన నైజం, ఉపాధ్యాయ మిత్రులకు చూపెను ధైర్యం. పిఆర్టీయు పిలుస్తుంది కదలి సాగుదాం, పిడికిలెత్తి మన ఐక్యత చాటి చెప్పుదా.
ఈ క్యాంపెయిన్కి స్పెషల్ అట్రాక్షన్ మా బ్రదర్ కట్టాశేఖర్ గారు పిఆర్టీయు అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టి మన స్కూల్ కూడా మన కాంప్లెక్స్ రావడం చాలా సంతోషం. రాబోయే రెండు సంవత్సరాల్లో పిఆర్టీయు మరింత బలోపేతమవుతుందని భావిస్తూ, చాలా సర్కిల్ ఉంది, చాలా కలుపుకున్న అఫీషియల్స్ తోటి, టీచర్స్ తోటి, మిత్రులతోటి అందరితో కూడా చాలా కలుపుకోలుగా ఉండి యూనియన్ కూడా ముందుకు తీసుకెళ్తారని చెప్పేసి నమ్మకం నాకు బాగా ఉంది. ఎందుకంటే తనతోటి దగ్గర దగ్గర ఒక పదిహేను ఇరవై సంవత్సరాల నుంచి చాలా నియర్ అండ్ డియర్గా ఉన్నాం మేము.
అనేక మంది మహానుభావులు పనిచేశారు. ఈ మధ్యనే రీసెంట్గా మరి why MLA Venkateswara retire అయ్యారు. ఆయన ప్లేస్లో కట్టా శేఖరరావు గారు వచ్చారు. శేఖరరావు గారు చాలా డైనమిక్ పర్సన్ హెడ్ మాస్టర్ గారు చెప్పారు. చాలా అనుభవం, ఏ సమస్య అయినా కూడా సులువుగా టెన్షన్ లేకుండా ఇబ్బంది లేకుండా చేసేటువంటి ఘనమైనటువంటి నాయకత్వం ఈ రోజు ఉంది.
మిత్రుడు, తమ్ముడు, పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు రమణ, ఆ మేడం వచ్చి రమణయ్య సార్ హెడ్ మాస్టర్ గారు సార్ అని చెప్పింది సుభాషిణి గారు మొన్న సప్లిమెంటరీ ఎగ్జామ్స్లో. రమణయ్య అంటే వల్ల నాకు అర్థం కాదు, ఎందుకంటే రమణ నేను ఇరవై సంవత్సరాల బట్టి కూడా రమణ అనే పిలుస్తాను. తర్వాత తర్వాత కొద్దిసేపు మాట్లాడిన తర్వాత గుర్తులని చెప్తే అప్పుడు రమణ గుర్తొచ్చాడు. పాఠశాల ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, ప్రాథమిక పాఠశాల ఉపాధ్యాయులు, పిఆర్టీయు కల్లూరు మండల శాఖ కుటుంబ సభ్యులందరికీ నమస్కారాలు తెలియజేస్తూ పెద్దలు చెప్పారు.
పిఆర్టీ సంఘం తెలంగాణ రాష్ట్రంలోనే అతిపెద్ద సంఘం, బలమైన సంఘం, ఎక్కువ సభ్యులున్న సంఘం. లక్ష పైచిలుకు లక్ష రెండు వేల మంది ఉపాధ్యాయుల్లో డెబ్బై రెండు వేల సభ్యత్వాన్ని కలిగి ఉన్న అతిపెద్ద సంఘం పిఆర్టీ. చాలా సంఘాలు ఉన్నాయి రాష్ట్రంలో. ప్రతి సంఘం కూడా ఒక రాజకీయ పార్టీకి అనుబంధంగా ఉంటుంది. ప్రతి సంఘం కూడా ఒక రాజకీయ జెండా మోస్తూ ఉంటుంది. రావణదానికి మెంబర్షిప్ the ఈ మారుతాడు, ఏం కాదమ్మా. ఈ రావణదానికి, రామారావుకి, మిగిలిన సంఘాలన్నీ కూడా ఆ రాజకీయ పార్టీ జెండాలను మోసే సంఘాలనే మనం చూస్తున్నాం తప్ప వాటికి ఎన్నుముక లేదు. కానీ పిఆర్టీ మాత్రం ఉపాధ్యాయ సమస్యలనే ఎజెండాగా తీసుకొని పనిచేసే సంఘం పిఆర్టీ. పిఆర్టీలో ఉన్న సభ్యులు ఏ రాజకీయ పార్టీలో ఉన్నా పిఆర్టీకి సంబంధం లేదు. పిఆర్టీ అనే నాలుగు అక్షరాల కింద ఉంటే చాలు, రాజకీయ ఆలోచనలు మీకు ఏవైనా ఉండొచ్చు. ఎందుకంటే మనం మరి అన్ని సంఘాలు వస్తున్నాయి, ఎర్ర సంఘాలు వచ్చి బాగా ఉపన్యాసాలు బాగా చెప్తాయి. ఎందుకంటే ఒకదాన్ని విమర్శించడం అనేది రాస్తుంది మేడవి, నీకు ఆయన మాట తీసుకొని నేను నీకు చేసాను, రాయితే రాస్తే ఏం కాదు, మాట ఇచ్చేసావు రాయమ్మ, అడుగు ఇయ్యలేదు అనుమానం ఇచ్చింది, ఆయనలో ఇచ్చింది, రాసేయమ్మ. బిల్లులు సరే ఎందరూ పడలేదు, కొన్ని పెండింగ్ కంటికి రెప్పలా కాపాడుకుంటుందని మనం ప్రభుత్వ ఉద్యోగులుగా ప్రభుత్వ పాఠశాలలో పనిచేస్తున్న మనం మన పాఠశాలల పరిరక్షణలో కూడా మనం ప్రధాన పాత్ర పోషించాలని. ఎందుకంటే రాను రాను సంవత్సరానికి లక్షన్నర రెండు లక్షల మంది విద్యార్థులు తగ్గుతున్నాయని గణాంకాలు చెప్తూ ఉన్నాయి. అయినా మనం ఎంతో కృషి చేస్తున్నాం, ఎంతో శ్రద్ధ పెడుతున్నాం. విద్యార్థుల సంఖ్య తగ్గడానికి ఉపాధ్యాయులు మాత్రమే కారణం కాదు, అనేకమైన కారణాలు దీంట్లో ఇమిడి ఉన్నాయి. కానీ మనం బాధ్యత కాకుండా, మనం తగ్గడానికి మనమే బాధ్యత కాకుండా మన బాధ్యతను గుర్తెరిగి విద్యార్థుల సంఖ్య పెంచడంలో మన ఉపాధ్యాయులు బాగా కృషి చేశారు. ఇవాళ జిల్లాలో ఏ పాఠశాల తిరిగినా కూడా ఎంతో కొంత మెరుగుదల అయితే, పెరుగుదలలో మెరుగుదల అయితే కనపడుతుంది. ఇంకా కూడా ఉన్నదాన్ని పెంచడం కోసం మనం కృషి చేద్దాం, ప్రభుత్వ పాఠశాలలు పరిరక్షించుకుందామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఇంతసేపు ఓపికతో ఉన్న మీ అందరికీ అవకాశం ఇచ్చిన మిత్రులు రమణకి ప్రత్యేకమైన కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు. జై పిఆర్.
ముందు కూడా ఎల్లవేళ మండల శాఖ మీ యొక్క వ్యక్తిగతమైనటువంటి సర్వీసు పనులు ఏమున్నప్పటికీ అది చేయడంలో ముందంజ ఉంటుందని చెప్పేసి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పాఠశాల ప్రధానోపాధ్యాయులు అందరికీ మరొకసారి కృతజ్ఞతలు తెలుసుకుంటున్నాను. Thank you.
అనేటువంటిది ఆ సంఘం ముందుండి ఎలా ఆ సమస్యని ఎంత చాకచక్యంతో ఉన్నటువంటి అధికారులని నొప్పించకుండా మా యొక్క ఉపాధ్యాయుల్ని మెప్పించే విధంగా మరి మేము ఎన్నోసార్లు అనేక సందర్భాల్లో మీరు చూశారు. టీచర్లను ఎప్పుడు కూడా రోడ్డుకి ఎక్కించే సంఘం అయితే కాదు. ఒకసారి రోడ్డుకి ఎక్కారు అంటే అక్కడున్న ప్రభుత్వాలే మారిపోయేటువంటి పరిస్థితిని కూడా మీరందరూ చూశారు.
తరగతి గదిలో తలరాతలు మార్చేటి గురువులారా, విశ్వానికి విజ్ఞానం అందించే ఆది గురువులారా. తరగతి గదిలో తలరాతలు మార్చేటి గురువులారా, విశ్వానికి విజ్ఞానం అందించే ఆది గురువులారా. రాజు పేద భేదం చూపని ఉపాధ్యాయులారా.
మనం అనేక సార్లు మాట్లాడుకోవడం జరిగింది. అంతేకాకుండా ఎప్పుడు కూడా మన మండలంలో ఫోన్ టచ్లు ఉంటూ ఏమైనా సమస్యలు ఉంటే కూడా గ్యాదర్ చేయడం జరుగుతున్నది. ముఖ్యంగా ఇవాళ మనకు జిల్లా అధ్యక్షులు వచ్చారు కాబట్టి ఎక్కువ సమయాన్ని ఆయన కేటాయించి, అదేవిధంగా మన ఏమైనా సర్వీస్ మ్యాటర్ల సమస్యలు ఉన్నట్లయితే వారి దృష్టికి తీసుకొస్తే సాల్వ్ చేయడానికి వారు ప్రయత్నం చేస్తారని చెబుతూ మండల ప్రధాన కార్యదర్శి చాంది గారిని రెండు నిమిషాలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
నిరంతరం ఉపాధ్యాయుల సంక్షేమమే పరమావధిగా పనిచేసేటటువంటి గొప్ప సంఘం మన పిఆర్టీ సంఘం. పిఆర్టీ సంఘం సాధించినటువంటి జీవోలు చూస్తే ఒక పెద్ద గ్రంథం అవుతుంది చెప్పాలంటే. మిగతా వారు కూడా ఈ సంఘంలో సభ్యులుగా చేరి సంఘాన్ని మరింత బలోపేతం చేసి మన సమస్యల పరిష్కారానికి మనందరం నాంది పలుకుతామని తెలియజేస్తూ శంకర్రావు గారిని ఇంటరాక్ట్ కావాల్సిందిగా కోరుతున్నాం.
చాలా హ్యాపీగా ఉంది. అందులో నేను ఇక్కడ ఉన్నప్పుడు మా స్కూల్కి రావడం చాలా హ్యాపీగా ఉంది. నా పేరు Nageswararao, physical science assistant. Thank you.
ఈ సంఘంలో పనిచేసే వాళ్ళకి గుర్తింపు వస్తుంది. అది కులమా మతంతో సంబంధం లేదు. ఈ సంఘం అతిపెద్ద సంఘం. తప్ప మీరు ఏ సంఘాన్ని చూసుకోండి, దాని వెనక ఒక రాజకీయ పార్టీ జెండా ఉంటుంది. పీఆర్టీ వెనక ఏముంటుంది? ఉపాధ్యాయ సమస్యల పరిష్కారమే ఎజెండాగా పీఆర్టీ పనిచేస్తుంది. అందుకనే ఈ రాష్ట్రంలో ఏ పార్టీ అధికారంలో ఉన్నా, ఏ ముఖ్యమంత్రి ఉన్నా, బలమైన ముఖ్యమంత్రుల దగ్గర కూడా మన రాష్ట్ర నాయకత్వం నేరుగా వెళ్ళి వితౌట్ అపాయింట్మెంట్, మరి క్యాబినెట్ మంత్రులను అపాయింట్మెంట్ తీసుకోవాలి ముఖ్యమంత్రి కావడానికి, కానీ పీఆర్టీ నాయకత్వానికి అపాయింట్మెంట్ అవసరం లేదు. వెళ్ళి నేరుగా డోర్ చూసుకొని పోయి అనేక జీవోలు తీసుకొచ్చిన చరిత్ర పీఆర్టీది. ఇవన్నీ నగ్న సత్యం మన ముందు కనపడుతున్నవి. వేరే వాళ్ళు చేశామని చెప్పుకోవడానికి అవకాశం లేనివి. అయినను ఇప్పుడు మనం ఉన్న స్థితిలో మార్పును కోరుకుందాం. గత ప్రభుత్వం పోయింది, కొత్త ప్రభుత్వం వచ్చింది. ఏదైనా మేలు జరుగుతుందేమో. ఉపాధి బదిలీలు పదోన్నతుల్లో పీఆర్టీయు బదిలీలతో కూడిన పదోన్నతుల్ని డిమాండ్ చేస్తూ ఉంది. ముందు బదిలీలు చేసిన తర్వాతనే పదోన్నతులు ఇవ్వాలని. ఈ నిమిషంలో కూడా ఈ అవకాశాన్ని కల్పించినటువంటి మధు గారికి, ఓపికతో ఉన్నటువంటి పాఠశాల ఉపాధ్యాయ బృందానికి పీఆర్టీ జిల్లా శాఖ పక్షాన ప్రత్యేకమైన కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తూ, ఎప్పుడూ పీఆర్టీని ఆదరించాలని, పీఆర్టీని గుండెల్లో ఉంచుకుంటారని. అదేవిధంగా నేను ఈ అధ్యక్ష బాధ్యతలు తీసుకున్న తర్వాత ఇది నాలుగో మండలం, అన్ని మండలాల్లో కూడా చైతన్యవంతంగా బాగా జరిగారు. కానీ కల్లూరు మండలానికి వచ్చేసరికి అసలు ఇంకా వీళ్ళు కమ్యూనిస్టుల కంటే ధీటుగా మామూలుగా లేదు కమ్యూ ఈ రమేష్ అన్న గారి నాయకత్వం. ఇక్కడ ప్రతి ఒక్క సభ్యుడు కూడా ఒక నాయకుడే. ఎక్కడికి పోయినా కూడా ఆ మండల కార్యదర్శిగా, అధ్యక్షుడిగా పనికొచ్చే నాయకులే చాలా మంది చేసిన వాళ్ళు ఉన్నారు. ఇంత కమిట్మెంట్ ఉన్న నాయకత్వాన్ని తయారు చేసినటువంటి ఈ మండల నాయకత్వానికి జిల్లా శాఖ పక్షాన ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తున్నాను. Thank you. జై పిఆర్టీ.
మీరిచ్చిందే జీవితం, పచ్చ పెన్నుతో పెట్టే సంతకం. సమాజంలో ఈ గౌరవం, పది మందిల గొప్పగా బతకటం. ఎట్ల తీరునో మీ రుణం, ఏమిస్తే చెల్లునో మీ త్యాగం. మాటల్లో చెబితే సరితూగునా టీచర్ల గొప్పతనము.